Hi hello, welcome to Rudra news. నేను సౌందర్య. sabarimala లో అయ్యప్ప భక్తులు హరిహర సుతుడు అయ్యప్ప దర్శనం కోసం పోటెత్తుతున్నారు. రోజులో వేల మంది స్వాములు అయ్యప్ప దర్శనం కోసం బారులు తీరారు. ఈ రోజు అయ్యప్ప స్వామికి తంకాంకి ఉత్సవంగా తీసుకొని వచ్చిన నగలతో అలంకరించనున్నారు. రేపు వార్షిక మండల పూజకు సర్వం సిద్ధం చేశారు. అంతేకాదు, ఈ రోజు రేపు భక్తుల సంఖ్యను పరిమితంగా దర్శనానికి అనుమతి ఇస్తున్నట్లు టీడీబీ ప్రకటించింది. గాడ్స్ ఓన్ కంట్రీ కేరళ భక్తజన సంద్రంగా మారింది. sabarimalaకు రికార్డు స్థాయిలో అయ్యప్ప భక్తులు పోటెత్తుతున్నారు. శరణు ఘోషలతో sabarimala ప్రతిధ్వనిస్తోంది. కిలోమీటర్ల మేర క్యూ లైన్లు కిక్కిరిసిపోతున్నాయి. అయ్యప్ప దర్శనం కోసం 12 గంటలకు పైగా సమయం పడుతుంది. మంగళవారం సన్నిధానాన్ని దర్శించుకున్న భక్తుల సంఖ్య 1,00,000 మార్కును టచ్ చేసింది. 1,06,000 మంది భక్తులు అయ్యప్ప సన్నిధానాన్ని దర్శించుకున్నారు. ఈ సీజన్లో ఇది రికార్డు. అయ్యప్ప నెల దర్శనం, నక్షత్ర దర్శనాల కోసం భక్తులు ముందస్తుగా రిజర్వేషన్ చేసుకుని తరలివచ్చారు. స్పాట్ బుకింగ్ ద్వారా 22,769 మంది దర్శనాలు చేసుకున్నారు. ఇక ఈ సీజన్లో నిన్నటి వరకు మొత్తం 30,78,050 మంది భక్తులు sabarimalaను సందర్శించారు. గత ఏడాది కంటే ఈసారి 4,45,000 మంది భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. రద్దీ అంతంతకు పెరుగుతూనే ఉంది. ఇక ఇవాల్టి నుంచి రష్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే కిలోమీటర్ల మేర క్యూ లైన్లు కిటకిటలాడుతున్నాయి. 2-3 రోజుల క్రితం వరకు భక్తుల సంఖ్య 80,000 వరకు ఉండేది. భక్తుల సంఖ్య 1,00,000ను క్రాస్ చేసింది. కానీ ఏర్పాట్లు ఆ స్థాయిలో లేకపోవడంపై భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రద్దీ వేల సంఖ్యలో ఉంటే క్రమబద్ధీకరించడానికి పోలీసుల సంఖ్య వందల్లో కూడా లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. భక్తులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని కేరళ ప్రభుత్వం ఆదేశించినా పోలీసులకు దేవస్థానంకు మధ్య సమన్వయం కొరవడిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే మకర జ్యోతి నాటికి పరిస్థితి ఏంటన్నది చర్చనీయాంశంగా మారింది. ఇది ఇవాల్టి sabarimala ayyappa swamy latest updates. ఇలాంటి మరిన్ని వివరాల కోసం రుద్ర న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.